అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం డెబ్బై ఆరవ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఇలా చూడు మమ్మ అని అంటే ముందుకు వంగి చూసిన శుభాకు వైట్ టీషర్ట్పై ఎల్లో స్ట్రెయిన్ చూసి ఏమేం దేవ్ అని అడుగుతుంది. బుజ్జిపాప నా మీద సుస్సు పోసింది మమ్మ, she a bad girl అని దేవ్ అంటే శుభ నవ్వుతూ ఇలా రా అని కొడుకుని బెడ్ మీద కూర్చోబెట్టి, తను చిన్న పాప కదా కన్నా, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు అమిత్ గ్రాండ్ పా మీద కూడా ఇలాగే చేసేవాడివి అవునా అని శుభ అంటే అవునా అని తల్లి మాటలు నమ్మక నేనే కనుక్కుంటానని శుభ మొబైల్ తీసుకొని అమిత్ అంకుల్కు కాల్ చేసి హలో గ్రాండ్పా అంటూ బాల్కనీలోకి వెళ్తాడు దేవ్. వెనకాలే వచ్చిన వేద్ జుట్టుని వేలతో అడ్జస్ట్ చేసుకుంటూ దేవ్ మాటలు విని వీడితో కష్టమే బాబు, వయసుకు మించి తెలివితేటలు ఉన్నాయని వేద్ అంటే నీలాగే అని శుభ అంటుంది. నన్ను చిన్నప్పుడు చూసావే నువ్వు అని వేద్ అడిగితే ఫొటోస్ చూశాను, మామయ్య ఆల్బమ్ చూపించారు, అచ్చం ఇప్పుడు దేవ్ ఎలా ఉన్నాడో అప్పుడు కూడా నువ్వు అలాగే ఉన్నావు. నో, నేను అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు నా కొడుకు అలా ఉన్నాడు. శుభ నవ్వుకుని ఇంత యాటిట్యూడ్ ఏంటి స్వామి తమరికి అని అంటుంది గడ్డం కింద చేయి పెట్టుకొని. బ్లడ్లో ఉంది కష్టం పోవటం అని వేద్ నవ్వి కన్ను కొడితే ప్రయు మన దేవ్ ఆద్య పాప కలిసి ఉన్నట్లు మనం కూడా కలిసి పెరుగుంటే ఎలా ఉండేది అని అడుగుతుంది శుభ. ఏముంది ఈ పాటికి నీకు దేవుకు ఆడుకోవటానికి ఇంకో ఇద్దరు ల్యాండ్ అయ్యి ఇంకొకరు నీ టమ్మీలో ఉండేవాళ్ళు అని వేద్ అంటే వేద్ అని చిరుకోపంగా చూస్తే ఇంట్లో జున్ను ముక్కలా నువ్వు ఉంటే ఊరికే ఉండటం నా వల్ల కాదు బేబీ, జుర్రుకోవడమే అని కన్ను కొడతాడు వేద్. కొంచెం కూడా సిగ్గులేదబ్బా నీకు, ఎప్పుడూ అదే యావా యావా అని అనుమానంగా అడుగుతాడు. అంటే ఎప్పుడు అదే ధ్యాస అని అంటున్నా, నీకేం తెలిసే నా బాధ, మూడేళ్ళు విరహం, ఇంకో మూడేళ్ళు నిన్ను తనివి తీరా ఆరగించినా నాకు తనివి తీరదు మహాప్రభో, ఇంకా చాలు నేను కిందకి వెళ్తాను ఇంకా అని నవ్వుకుంటూ శుభ కిందకు వెళ్తుంది. వంట చేస్తున్న అత్తయ్యను చూసి అత్తా నేను హెల్ప్ చేస్తానని వేద్ కోసం పుల్కాలు చేసి వెజ్ సలాడ్ చేసి ఆద్య కోసం చపాతీ లెస్ ఆయిల్తో కర్రీ చేసి జ్యూస్ చేస్తుంది శుభ. రోజులు మధురంగా కరిగిపోతూ ఉంటే శుభ రిపోర్ట్స్ చూస్తుంటాడు వేద్. వేద్ నేను డిప్రెషన్ టాబ్లెట్స్ మానేసి చాలా రోజులైంది కదా, ఇంకెందుకు ఈ టెస్ట్ రిపోర్ట్స్ అని విసుగ్గా అంటుంది శుభ. ల్యాప్టాప్లో రిపోర్ట్స్ కాపీను సీరియస్గా చూస్తూ వాటి ఎఫెక్ట్ కొన్ని ఇయర్స్ వరకు నీ బాడీలో ఉంటుంది పప్పి అని అన్ని రిపోర్ట్స్ నార్మల్గా అనిపించడంతో ముంబైలో ట్రీట్ చేసిన డాక్టర్కు కాల్ చేసి అన్నీ కనుక్కొని పది నిమిషాలకు కాల్ కట్ చేసి శుభాను చూస్తాడు. బెడ్ మీద బోర్లా పడుకొని వేద్నే చూస్తూ ఉంటే వచ్చి మొబైల్ సైలెంట్లో పెట్టి ఆమెను చూస్తూ నవ్వి టేబుల్ మీద ఉంచి పక్కన చేరి now your healthy puppy అని మీదకు తెచ్చుకుంటాడు వేద్. శుభ నవ్వుతూ నువ్వున్నావు కదా వేద్ నన్ను చూసుకోవటానికి అని నవ్వితే ఆమె నుదుటికి తన నుదుటిని ఆనించి నువ్వు యూజ్ చేసిన టాబ్లెట్ చాలా డేంజర్ పప్పి, అందుకే ఛాన్స్ తీసుకోలేదని అంటాడు వేద్. ఇప్పుడు బాగున్నాను కదా, ఎన్ని జన్మలైనా నువ్వే నా రావణ్, నేనే నీ పప్పి అని అంటుంది Shubha. I know you are my cute puppy అంటూ వేద్ శుభ కింద పెదవిని రెండు వేళ్ల మధ్య లాగుతూ అంటాడు. కమ్ కంస అంటూ వేద్ మీద నుండి బెడ్ మీదకి చేరి పిన్ పెట్టని కొంగుని జార్చి చేతులు చాపుతుంది నవ్వుతూ శుభ. ఆమె సోయ కళ్ళను చూసి నవ్వుతూ ఆమె గుండెల మీద చేరి నా కోసం అప్పుడు పాడినట్లు ఒక పాట పాడు పప్పి అని అడుగుతాడు ఆశగా వేద్. నవ్వుతూ వేద్ తల నిమురుతూ నాకు కన్నయ్య పాటలే వచ్చు అని అంటుంది ముద్దుగా. నాకు తెలియదు మరి, పాడవే, నీ కన్నయ్యను నేనే కదా అని అంటాడు వేద్. నవ్వి పాట పాడుతుంది శుభన. శ్రీకృష్ణ గోవింద హరే మురారి హేనాథ నారాయణ వాసుదేవ్ అని మధురమైన గొంతుతో శుభ తీయగా స్లో మోషన్లో పాడుతూ ఉంటే వేద్ శుభాని చుట్టుకొని హాయిగా అలాగే ఆమె గుండెల మీదే నిద్రపోతాడు. నవ్వి తల మీద ముద్దు పెట్టి అతని గుండె మీద తల పెట్టుకొని పడుకుంటుంది శుభ. నిద్రలో కూడా ఆమెను చుట్టుకొని వేద్ పడుకుంటే శుభ నవ్వుకుంటుంది. రోజులు గడిస్తే శుభకు వేద్ పెళ్ళై త్రీ మంత్స్ కంప్లీట్ అవుతుంది. ఆమె సాన్నిహిత్యంలో ఆఫీస్కు వెళ్ళటం నిజంగా చాలా కష్టంగా ఉంటుంది వేద్కు. కానీ ఫుల్ వర్క్ మైండ్ అయిన వేద్ హాస్పిటల్ బ్రాంచ్లు ఇండియా వైజ్ ఎస్టాబ్లిష్ చేస్తూ తన కంపెనీ జోన్స్కి అప్పగించి వైజాగ్ నుండే చూసుకుంటూ బిజీ అవుతాడు. దేవ్ స్కూల్కి వెళ్తూ ఈవినింగ్ రాగానే పాప నుండి నా బుజ్జి వరకు ఎదుగుతాడు. శుభ ఖాళీగా ఉండకుండా ముంబైలో ఆమె పేరు మీద కొన్న కంపెనీకు చైర్మన్ చేసి బాధ్యత నెత్తిన పెడతాడు వేద్. సుచిత్రకి మనవడు మనవరాలతో టైం ఎలా గడుస్తుందో కూడా తెలియదు. హాస్పిటల్ కూడా వేద్నే చూసుకుంటుంటే అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్తూ మిగతా టైం ఇంట్లోనే గడిపేస్తారు. సత్య తన తండ్రి ఆఫీస్నే రన్ చేస్తూ ఆద్య పాపతో టైం స్పెండ్ చేస్తాడు. దివ్య బాధ్యత వేద్ తీసుకోవటం వల్ల బీటెక్ తను చదివిన కాలేజీలోనే జాయిన్ చేస్తాడు వేద్. ఫోన్ రావటంతో అంజలి మేడంతో మాట్లాడుతూ ఉన్న Shubha call you back madam అని కాల్ కట్ చేసి చెప్పండి పెదనాన్న అని అంటుంది శుభ. అవతల శివప్రసాద్ గారు చెప్పింది విని నిజమా పెదనాన్న అని శుభ ఆనందంతో గట్టిగా అరుస్తుంది. అవును తల్లి, నేను వీలు చూసుకొని వచ్చి మీ మామయ్య గారిని, అత్తయ్య గారిని, రఘుపతి గారిని, అల్లుడు గారిని అందరినీ కూడా దగ్గరుండి ఆహ్వానిస్తానని తనతో కాసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తాడు శివప్రసాద్ గారు. ఈ విషయం వెంటనే వేద్కు చెప్పాలని వేద్ కోసమే వెయిట్ చేస్తూ కూర్చుంటుంది శుభ. లంచ్కు ఇంటికే వచ్చిన వేద్ బెడ్రూమ్కి వెళ్తాడు. బెడ్ మీద కూర్చొని తనలో తనే నవ్వుకుంటున్న శుభను చూసి ఏంటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, నైట్ జరిగిన చిలిపి పనులు గుర్తొచ్చాయా నీకు అని నవ్వుతూ అడుగుతాడు వేద్. నీకెప్పుడు అదే యావ స్వామి, ఇలా రా అని వేద్ను బెడ్ మీదకు లాగుతుంది శుభ. ఏ పప్పి, మిట్ట మధ్యాహ్నం బాగోదే, నీ కోపుకుంటే I am ready అని వేద్ అంటే, వేద్ నీకు ఒక విషయం చెప్పాలి, కాసేపు మధ్యలో మాట్లాడుకు అంటుంది శుభ. మాట్లాడను కానీ ఏంటో చెప్పు పప్పి అంటూ ఆమె భుజం మీద ముద్దు పెడితే వేద్కు ఎదురుగా బాసిం పట్టు వేసుకుని కూర్చొని పెదనాన్న ఫోన్ చేశారు శుభ చెప్తుంటే ఊ కొట్టే డ్యూటీ చేస్తాడు వేద్. అనిల్ అన్నయ్యకు పెళ్లి ఫిక్స్ అయిందట.
మనం వెళ్ళాలి. ఈ మండే వస్తున్నారు. ఏంటి అన్నిటికీ ఊ, ఏదైనా మాట్లాడు. నువ్వు మాట్లాడుతున్నావు కదా పప్పి. వేద్ నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా అని శుభ అంటే నవ్వుతూ ఒళ్ళోకి తెచ్చుకొని తెలుసు నీ ఫేస్ వెలిగిపోతుంది పప్పి అని వేద్ అంటాడు తననే చూస్తూ. నవ్వి సరే పద వెళ్ళి లంచ్ చేద్దాం, నాకు బాగా ఆకలిగా ఉందని శుభ అంటే వేద్ తన బ్లేజర్ని తీసేసి ముందుకు వస్తాడు. వేద్ రాకుండా ఉన్న శుభని చూసి ఏంటే ఆకలిగా ఉందని రాకుండా అక్కడే ఆగిపోయావు అని ఆమె వైపే చూస్తూ ఆశ్చర్యంగా అడుగుతాడు వేద్. ముందుకి చెయ్యి చాపుతుంది శుభ. చేతిని కిస్ చేస్తాడు వేద్. చేతి విరిచి మళ్ళీ తన చేతిని ముందుకి చాపుతుంది. విషయం అర్థమై నవ్వుకొని ఇంకా మర్చిపోలేదా? పోలేదు కంస, అప్పుడు నువ్వే కదా వద్దన నా మీద లవ్వు అంటూ చాక్లెట్స్ ఇచ్చి నాకు అలవాటు చేశావు, ఇప్పుడు ఎందుకు తీసుకుని రాలేదని కోపంగా అడుగుతుంది శుభ. నవ్వుతూ దగ్గరకు తీసుకొని కొడుకు పుట్టినా నువ్వు ఇంకా రోడ్ దాటడానికి కూడా భయపడే పప్పి దగ్గరే ఆగిపోయావు పప్పి అలకగా చూస్తుంది శుభ. చాక్లెట్ ఫ్యాక్టరీనే పెట్టిస్తానులే రా అని శుభ చేయి పట్టుకొని కిందకు తీసుకెళ్ళి అప్పటికే అందరూ లంచ్ చేస్తుంటే శుభ మాత్రం అతని కోసం వెయిట్ చేస్తుంటుంది కాబట్టి ఆమెకు ముందు తినిపించి తను తిని హ్యాండ్ వాష్ చేసుకొని శుభ కొంగుతో చేయి తుడుచుకొని బాయ్ అని బుగ్గకు ముద్దిచ్చి ఆఫీస్కి వెళ్ళిపోతాడు వేద్. శివప్రసాద్ గారు వైజాగ్ వచ్చి అనిల్ పెళ్లికి రావాలని అందరినీ దగ్గరుండి ఆహ్వానిస్తాడు. తప్పకుండా వస్తామని వాసుదేవ్ గారంటే శుభనని పంపమని అడుగుతారు శివప్రసాద్ గారు. ఆడపిల్ల కాబట్టి అన్నీ తనే దగ్గరుండి చేయాలన్నది శివప్రసాద్ గారి ఆశ. వాసుదేవ్ గారు సుచిత్ర అలాగే తీసుకుని వెళ్ళండని అంటే వేద్ కోసం చూస్తుంటుంది శుభ. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన వేద్ శివప్రసాద్ గారిని నవ్వుతూ పలకరిస్తాడు. ఇప్పుడే వస్తానని బెడ్రూమ్కి వెళ్తాడు వేద్. శుభ కూడా అతని వెనకాలే శుభ వెళ్తే షర్ట్ విప్పుతున్న వేద్ని చూసి వేద్ అని పిలుస్తుంది శుభ. వెనక్కి తిరిగి చూడకుండా డ్రెస్ తీసి పెట్టని అంటాడు వేద్. అని వార్డ్రోబ్ ఓపెన్ చేసి టవల్ డ్రెస్ తీసి పెడుతుంది శుభ. టవల్ తీసుకొని వేద్ వాష్రూమ్కి వెళ్ళిపోతే శుభ ఆలోచిస్తూ బెడ్ మీదే కూర్చుంటుంది. టవల్తో తల తుడుచుకుంటూ వచ్చిన వేద్ శుభను చూసి ఏం మాట్లాడకుండా డ్రెస్అప్ అవుతాడు. డ్రెస్ వేసుకొని జుట్టుని వేళ్లతో సరిచేసుకుంటూ మిర్రర్ నుండి ఆమెనే చూస్తూ శుభ అని పిలుస్తాడు వేద్. అని తల తిప్పి చూస్తుంది శుభ. పక్కనొచ్చి కూర్చొని భుజం మీద చెయ్యేసి వెళ్ళాలని ఉందా అని అడుగుతాడు వేద్. వెళ్ళాలని ఆశగా ఉన్నా వేద్ని వదిలి ఉండలేక అవునని కాదని తల తిప్పుతుంది శుభన. నీ ఇష్టం, నీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళు అని వేద్ పైకి లేస్తుంటే నిజంగానే అంటున్నావా అని అడుగుతుంది శుభ. నీ హ్యాపీనెస్ నాకు ఇంపార్టెంట్, ప్యాక్ చేసుకో, డ్రైవర్ని పంపుతాను, దేవ్ నాతోనే ఉంటాడని నవ్వి వెళ్తుంటే వెనక నుండి హత్తుకొని ఇంతలా ప్రేమ చూపకు ప్రియు, నాకు ఊపిరి ఆడట్లేదు, ఇదే పాత వేద అయ్యుంటే అస్సలు పంపేవాడే కాదని అంటుంది శుభ. శుభను ముందుకు తెచ్చుకొని నుదుటికి డాష్ ఇచ్చి ఓవర్ చెయ్యకు, నీ పప్పీ ఫేస్ చూసే పంపుతున్నాను, ఇదే లాస్ట్, ఇంకోసారి ఇలాంటి పంచాయతీలు నా దగ్గర పెట్టకని కిందకి వెళ్ళిపోతాడు వేద్. నా కోసమే అని ఒప్పుకోవడానికి కూడా ఇంత ఇగో ఏంటి నీకు రావణ్ అని అనుకుంటూ నవ్వుకొని హుషారుగా లగేజ్ని ప్యాక్ చేసుకుంటుంది శుభ.
కానీ దేవును ఎలా చూడకుండా ఉండాలో ఆమెకు తెలియక చాలా ఒకంత బాధగానే ఉంటుంది లోపలే ఆమెకు. పైకి వచ్చిన సుచిత్ర అయ్యిందా శుభ అని అడుగుతుంది. బ్యాగ్ జిప్ పెట్టుకుంటూ ఆ అయిపోయింది అత్తయ్య, వెళ్ళనా అని అత్తగారు అనుమతి కోసం అడుగుతుంది శుభన. నవ్వి వెళ్ళిరావే, కానీ త్వరగా వచ్చేయి, నువ్వు లేకపోతే నీ మొగుడికే కాదు మాకు కూడా తోచదని అంటుంది సుచిత్ర. శుభ నవ్వి సరే అత్తయ్య అంటే శుభ ప్యాక్ చేసుకున్న బ్యాగ్ ఓపెన్ చేసి ఒక మూడు బాక్సులు పెడుతుంది సుచిత్ర. అత్తయ్య ఏంటివి? ఆ నీ మొగుడు పెట్టమని చెప్పాడులే అని నవ్వి అయోమయంగా చూస్తున్న శుభ తల మీద చిన్నగా పెట్టి, నా కోడలి ఈ ఇంటికి మహారాణి కదా, అందుకే ఇవి మా హోదా ఎక్కడా తగ్గకూడదు శుభ, అందుకే ఆ నగలు పెళ్లి పనుల్లో వేసుకో, మిగతావి చీరలు నగలు పెళ్లి టైంకి ఎలాగో వస్తాం కదా అప్పుడు నేను తెస్తానులే అని అంటుంది సుచిత్ర. అత్తయ్య అవన్నీ అని శుభ అంటుంటే అయ్యిందా మీ మీటింగ్స్ అని వస్తాడు వేద్. అయిపోయింది కన్నా అని రావే అని శుభాన్ని తీసుకొని కిందకి వెళ్తే వేద్ లగేజ్ ట్రాలీ బ్యాగ్ తీసుకొని లిఫ్ట్ ద్వారా హాల్లోకి తీసుకుని వచ్చి డ్రైవర్కి ఇస్తాడు. డ్రైవర్ వాటిని తీసుకొని Fortuner two twenty twenty three model car keys తీస్తూ ఉంటే శేషు అది వద్దు, B M W twenty twenty four model car కీస్ని చేతిలో పెడతాడు వేద్. సరే సార్ అని అంటూ బ్యాగ్ డిక్కీలో పెట్టేసి కార్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటాడు డ్రైవర్ శేషు. వెళ్ళొస్తాను వేద్ బాబు, మీరు పెళ్ళికి తప్పకుండా రావాలి, మీరు కూడా వచ్చుంటే బాగుండేదని అంటారు శివప్రసాద్ గారు వేద్ తోటి. లేదు మావయ్య, మీరు శుభని తీసుకొని వెళ్ళండి, నాకు ఇక్కడ కొంచెం పనుంది, రెండు రోజుల్లో మామ్ అండ్ డాడ్ తాతయ్యను కూడా తీసుకొని వస్తాను అని వేద్ అంటాడు. కారులో కూర్చున్న శుభ వేద్ వైపే చూస్తూ ఉంటే మనసు వెళ్ళడానికి ఎందుకో మనసు తనకి రాకపోతే పెదనాన్న ఒక్క నిమిషం అని కారు ఆపి గేట్ దగ్గర లోపలికి పరిగెత్తి వేద్ అని పిలుస్తుంది శుభ. ఏ పప్పి ఏమైందని వేద్ అంటే ఎవరు లేని చూసి చటుక్కున అతని బుగ్గ మీద ముద్దు పెట్టి మళ్ళీ వెనక్కొచ్చి కారులో కూర్చుంటుంది. బయటే ఉండి చూస్తున్న సుచిత్ర వాసుదేవ్ గారు నవ్వుతూ చూస్తే కారులో నుండి బయటకు చెయ్యి ఊపుతుంది శుభ. మూడు గంటల్లో కార్ శివపురంలో ఆగితే పద్మ శుభని చూసి శుభ అని పరుగున వచ్చి హత్తుకొని చూస్తుంది. మంచి తిండి, ఏసీ గాలికి ఎండకు పోతే కందేలా రంగు తేలి, ఒంటి మీద కండ తేలి ఇంకా అందంగా తయారైన కూతుర్నే చూసి చెప్పలేని ఆనందం పద్మకు. ఏంటి పెద్దమ్మ అలా చూస్తున్నావని శుభ అడిగితే ఏం లేదులేవే రా లోపలికని తీసుకొని వెళ్తుంది. పెళ్ళికి ఐదు రోజులే ఉంటే ఒక పల్లెటూరులో పెళ్ళి ఇంత ఇల్లు ఇంత కలగా ఉంటుందో అంత కలగా ఉంటుంది ఇల్లు. కొత్త రంగులతో చిన్న చిన్న మార్పులతో ఉన్న ఇంటికి చూస్తూ లోపలికి నడుస్తుంది శుభ. మరుసటి రోజు నుండే పెళ్లి పనులు స్టార్ట్ అయితే నీలం రంగు చీరలో అత్త ఇచ్చిన నగలతో హుందాగా ఉన్న శుభ చీర కొంగు బొడ్లో దోపుకొని రంగురంగుల ముగ్గులన్నీ కూడా ఇంటి ముందరే వేస్తూ ఉంటుంది. దివ్య తన మొబైల్లో ఫోటోలను తీసి గుడ్ మార్నింగ్ బావగారు అని విత్ your beautiful wife అని అంటూ సెండ్ చేస్తుంది ఆ పిక్స్ని వేద్కి. పద్మ పూజ కూడా శుభచేతే చేయిస్తే పసుపు దంచే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతారు.
అనిల్ పెళ్లికొడుకు కలతో నవ్వుతూ ఉంటే శుభ అన్నయ్య కొంచెం నవ్వు అంటూ కుంకుమ పెడితే పద్మ ముత్తైదులతో కలిసి రోకలి చేత పట్టుకొని పసుపు దంచుతుంది. శుభ నవ్వుతూ పాటలు పాడుతుంటే నవ్వుతూ రోకలి దంచుతున్న శుభకు తెలియదు దివ్య మొబైల్ నుండి ఆఫీస్లో ఉన్న వేద్కి లైవ్ చూస్తున్నాడని. శుభ ఊరికి వెళ్ళగానే ఇటు వేద్ ఆఫీస్కు వెళ్లకుండా ఆఫ్ తీసుకొని దేవ్ కోసం డ్రైవర్ని వద్దని తనే వెళ్ళి దేవ్ను పిక్ చేసుకొని దారిలో పార్లర్లో ఐస్ క్రీమ్ తినిపించి ఇంటికి తీసుకొని వస్తాడు. మమ్మ అని పైకి వెళ్తున్న కొడుకుని ఆపి మమ్మ ఊరెళ్ళింది, మనం కూడా టూ డేస్లో వెళ్తామని వేద్ చెప్తే తల్లి లేదని కాస్త డల్ అయిన డాడీ మొహం చూసి ఓకే డాడీ అని అంటాడు. కమ్ అని బెడ్రూమ్కి తీసుకొని వెళ్ళి వేదే తనకి బాత్ చేయించి డ్రెస్ వేస్తాడు. డాడీ నేను నా బుజ్జి దగ్గరికి వెళ్తానని దేవ్ ఆర్జవ్ని రూమ్కి వెళ్ళిపోతే ల్యాప్టాప్ ఓపెన్ చేసి లండన్లో తన కంపెనీ షేర్స్ గ్రోత్ ఎలా ఉందో చెక్ చేసుకొని వర్క్లో బిజీ అవుతాడు వేద్. నైట్ డిన్నర్ కూడా వేద్నే దేవ్కు తినిపించి నిద్రపుచ్చుతాడు. ఎర్లీ మార్నింగ్ దివ్య నుండి వచ్చిన శుభ పిక్స్ చూస్తాడు వేద్. తలకు టవల్తో రంగుల హరివిల్లును నాజూకు చేతులతో వయ్యారంగా కూర్చొని దిద్దుతున్న ప్రియసఖి రూపాన్ని కళ్ళ నిండుగా చూసుకొని నిద్రలేస్తాడు వేద్. మార్నింగ్ దేవును స్కూల్లో డ్రాప్ చేసి తను ఆఫీస్ దారి పడతాడు వేద్. మీటింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చిన వేద్కు దివ్య నుండి వచ్చిన ఆ వీడియో కాల్ రావటంతో లిఫ్ట్ చేసి హాయ్ దివ్య అని అంటాడు వేద్. హలో బావగారు, మీరు రాలేదు కదా, అందుకే అక్కడి నుండే ఇక్కడ జరిగే పెళ్లి తంతులన్నీ కూడా లైవ్లో చూడండి అని అంటూ కెమెరా బ్యాక్ సైడ్ ఆన్ చేసి చూపిస్తుంది దివ్య. కథ ఇంకా ఉంది. మరి వేద్ శుభని లైవ్లో చూస్తున్నాడని శుభకి తెలిస్తే శుభ రియాక్షన్ ఏంటి? మరి వేద్ పెళ్ళికి వెళ్తాడంటారా? వేద్ శుభాల ఈ ప్రణయ కావ్యం మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.